Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 27 ఏప్రిల్ 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, వసంతం ఆమని. 11 అడ్డము, నునుపుగా లేని గరుకు. 1 నిలువు, కౌగిలి ఆలింగనం. ఆలింగనం. 8 అడ్డము, చిల్లి కన్నం రంధ్రం. రంధ్రం. 15 అడ్డము, పార్వతి శంకరి. శంకరి. 2 నిలువు, తాను చెప్పిందే అందరూ విని తీరాలనే ధోరణి నిరంకుశం. నిరంకుశం. 16 నిలువు, ద్వేషం కోపం కసి కక్ష. కసి లేదా కక్ష. 16 నిలువు, ద్వేషం కోపం అంటే కసి లేదా కక్ష. 12 నిలువు, ఏనుగు కరి. 12 అడ్డము, మిక్కిలి పెక్కు అంటే కడు. కడు. 3 అడ్డము, వర్షమే వానే. 9 అడ్డము, అలనాటి హాస్యనటుడు రేలంగి. రేలంగి. 4 నిలువు, జంబూ ఫలం నేరేడు. నేరేడు. 5 నిలువు, వైట్ పేపర్ అంటే తెల్ల డాష్ కాగితం. కాగితం.
6 నిలువు అజ్ఞాతవాసంలో ధర్మరాజు కంకుభట్టు. కంకుభట్టు అంటే ఇక్కడ కంకుడు. కంకుడు. 5 అడ్డము కరవు కాటకం. 13 అడ్డము పసుపు రంగు పూల మొక్క తంగేడు. 10 అడ్డము తెల్ల కలువలో అమ్మాయి పేరు. తెల్ల కలువ అంటే కుముదం, అమ్మాయి పేరు అన్నారు కాబట్టి కుముద. కుముద. 14 నిలువు బర్రె గేదె. గేదె. 18 అడ్డము రుచులు ఎన్ని? 6. 7 నిలువు పైరగాలి పిల్లగాలి మందమారుతం. మందమారుతం. 18 నిలువు మామిడితో నిల్వ పచ్చడి. నిల్వ పచ్చడి ఆవకాయ. 22 అడ్డము దేవత దైవాంశ అంటే దైవతం. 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 20 అడ్డము అసుర శిల్పి మయుడు. మయుడు. 25 అడ్డము సేనాధిపతి సేనాని. 17 నిలువు ఆకాశం నుంచి పోరాటం సాగించే సైనిక విభాగం వాయుసేన. వాయుసేన. 29 అడ్డము చివర కొన. కొన. 26 నిలువు ఆశ లేకపోవటం నిరాశ.
30 అడ్డము రామచరితం, రామాయణం. 32 నిలువు తల్లకిందులైన శరం, బాణం అంటే క్రింది నుంచి పైకి రాయాలి, బాణం. 36 అడ్డము పిడుగు, అసని, అసని. 31 నిలువు స్త్రీ, మగువ అంటే ఇక్కడ మానిని, మానిని, మానిని. 39 అడ్డము రాత్రి, నిశ, నిశ అని. 40 నిలువు చంద్రుడు, ఇక్కడ చంద్రుడు అంటే శశాంకుడు, శశాంకుడు. 44 అడ్డము ప్రశాంతం, శమం అంటే శాంతం అని లేదా శాంతి అని అర్థం, శాంతం లేదా శాంతి. 47 అడ్డము అబద్ధమాడు, బొంకు, బొంకు. 51 అడ్డము కుడి ఎడమైన రజ్జువు, త్రాడు లేదా తాడు, తాడు లేదా త్రాడు అని కూడా అంటాము, త్రాడు లేదా తాడు. 38 అడ్డము బుట్ట, తట్ట, గంప. 43 అడ్డము కర్ణుడు, అంగరాజు అని ఇక్కడ. 38 నిలువు చూద్దాము. 38 నిలువు మూడొంతుల గంగరావి అంటే గంగరావి అనే పదంలో మూడొంతులు రాయమన్నారంటే గంగర అని వస్తుంది, గంగర. 46 అడ్డము సంధి కానీ గుడి దీర్ఘం లోపించింది, సంధి కానీ గుడి దీర్ఘం లోపించింది అంటే రాజీ అని గుడి దీర్ఘం లోపించింది అన్నారు కాబట్టి జీకి గుడి పొల్లు ఉండదు, రాజీ.
36 నిలువు పరాజయం లేనిది డాష్ దుర్గ అపరాజిత. అపరాజిత. 43 అడ్డము కర్ణుడు అంటే అంగరాజు. అంగరాజు. 36 నిలువు అపరాజితాదేవి అని దుర్గా అంటే. 43 అడ్డము కర్ణుడు అంటే అంగరాజు. 50 అడ్డము స్వభావం ప్రవృత్తి అంటే తత్వం అని. తత్వం. తత్వం. 29 నిలువు శాఖ కొమ్మ. 23 అడ్డము కొడుకు భార్య కోడలు. 23 నిలువు అరణ్యం కోన. 27 అడ్డము దురద అదే పనిగా విసిగించడం అంటే నస. నస. 19 నిలువు మూర్ఖత్వంతో కూడిన మొండితనం అంటే పెడసరం అని. పెడసరం. 33 అడ్డము వర్ణచిత్రం రంగుల బొమ్మ. రంగుల బొమ్మ. 34 నిలువు అశ్వం. అశ్వం అంటే గుర్రం. 28 నిలువు బిడియస్తురాలు ముగ్ధ అంటే బేల. బేల. 35 నిలువు ఉదరం బొజ్జ. 41 అడ్డము పాపాత్ముడు పాపి. 37 నిలువు కీడు ముప్పు హాని అపాయం.
అపాయం. 45 అడ్డము వెలకట్టలేనిది. ముందు 45 నిలువు చూద్దాము. 45 నిలువు, 45 నిలువు శత్రువు అంటే అరి, అరి. ఇక్కడ 45 అడ్డము వెలకట్టలేనిది అంటే అమూల్యం. వెలకట్టలేనిది అమూల్యం. 42 నిలువు మబ్బు కొండ అంటే జీమూతం. మబ్బు అన్న జీమూతం, కొండ అన్నా కూడా జీమూతం. 48 అడ్డము దుష్కృతం. దుష్కృతం అంటే దురితం, దురితం. 24 అడ్డము నిలువు 45తో సంక్రాంతి పిండి వంట. నిలువు 45 అరి అని వచ్చింది. సంక్రాంతి పిండి వంట అంటే అరిసె, అరిసె. 49 అడ్డము, అడ్డము 24తో వేడి తాపం. అడ్డము 24తో వేడి తాపం అంటే సెగ, సెగ. 21 నిలువు తలకిందులైన నాడు అంటే క్రింది నుంచి పైకి రాయాలి అని. నాడు క్రింది నుంచి పైకి రాయాలి, నాడు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.